BJP రాష్ట్ర సీనియర్ నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి పుట్టినరోజుల వేడుకలు ఘనంగా నిర్వహించారు భారత్ సురక్ష సమితి నాయకులు. భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో Jagityal పట్టణంలోని స్థానిక పురాతన శివాలయంలో BJP రాష్ట్ర సీనియర్ నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. రవీందర్ రెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకున్నారు. తర్వాత జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు, మాజీ కౌన్సిలర్ అరవ లక్ష్మి, పుప్పాల సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్కినేపల్లి కాశీనాథం, చిట్ల గంగాధర్, జిల్లా కార్యదర్శి సింగం గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
निकालाय कालाय रुद्राय नीलकंठाय मृत्युंजयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। कंटकहर दुःखहर दारिद्र्यहर सर्वरोगहर सर्व हर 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 महादेव। ओम हरि ओम ओम देव शांति सुशांति। आरती करता हूँ। सुशांतिर्भवतु सर्वारिष्ट शांतिर्भवतु। ओम चंद्रमा मनसो जातश्चक्षुः सूर्यो अजायत श्रोत्राद्वायुः मुखात् जायत। ओम हस्तां पीताम्बरं हरिद्रं श्यामालिमं श्रीकृष्णात्मन्तं कारुण्यां सागरं श्रीगणां भ्रातादिगात्रं वंदे रुद्ररूपेभ्यः। ओम तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्। ओम हरि ओम ओम चंद्रमा मनसो जातश्चक्षुः। शंकर भगवान की जय, पवन सुत वीर हनुमान की जय, जय श्री राम,
जय श्री राम। शिवशंकर महादेव।
इधर ही रुकिए, तीर्थ प्रसाद इधर दे दे। ओम अकाल मृत्युहरणं सर्वव्याधि निवारणं श्री स्वामी पादोदकं। इधर भी BJP लेके आइए।
हाँ।
ओम अकाल मृत्युहरणं। हिंदुओं के लिए सबसे बड़ा कोई है तो BJP है।
ఇచ్చినప్పుడు అద్దానండి కొంచెం.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా అన్న ఏసీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్న ఏసీఎస్ రాజు గారి నాయకత్వంలో కూడా టవర్ ప్రాంతంలో కూడా ఉన్నటువంటి శివాలయం లోపల ముదుగంటి రవీందర్ రెడ్డి గారైనటువంటి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని టవర్ ప్రాంతంలో కూడా ఉన్నటువంటి శివాలయం లోపల వారి జన్మదిన కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. వీరు మొదటి నుంచి కూడా వీరి కుటుంబం అంతా కూడా దేశభక్తి కలిగినటువంటి కుటుంబము. వీరి కుటుంబం అంతా కూడా దేశం కొరకు, ధర్మం కొరకు పనిచేసినటువంటి కుటుంబమే. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి రవీందర్ రెడ్డి గారు కూడా ఈ దేశం కొరకు పనిచేస్తున్నటువంటి వ్యక్తి. వారు, వారి కుటుంబము అంతా కూడా ఆయురారోగ్యాలతో పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని గడపాలని, వారు రాజకీయంగా కూడా ఉన్నతమైనటువంటి పదవుల్ని పొందాలని చెప్పి స్థానిక శివాలయం లోపల వారి పేరున ఆ జన్మదినం సంబంధించి వారి పేరు మీద అర్చన కార్యక్రమాన్ని చేయించడం జరిగింది. వారు ఇంకా రాజకీయంగా కూడా ఒక ఉన్నతమైనటువంటి పదవుల్ని పొందాలని చెప్పి ఆశిస్తున్నాం. జై హింద్.